ॐ श्रीवरभ्यो नमः हरिः ओम् घनानाम् त्वा घनपतिगुम्भवामहे कविम् कवीनाम् उपमश्रवस्तमम् ज्येष्ठराजं ब्रह्मणाम् ब्रह्मणस्पत आनशृण्वन्नोतभेसीदासाधनम् श्रे महागणाधिपतये नमः प्रणोदेवी सरस्वतिवाजेभिर्वाचनैवते धीनामवित्रेवतोः శ్రీ మహా సరస్వత్యై నమ గురుభ్యో గురభ్యో నమ హరి ఓ మహా అందరికీ కూడా నమస్కారం ప్రతి ఒక్కరికి కూడా పార్వతీ పరమేశ్వర అనుగ్రహం కలుగుతూ ఆయురారోగ్య ఆరోగ్య మనోవాంఛనలు కలుగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నవంబర్ నెలలో తులాలగ్నం నందు శుక్రుల్లో రవి అదేవిధంగా చంద్రుడు బుధుడు ప్రవేశించడం దానివల్ల కలిగేటువంటి మార్పులు అంటే నవంబర్ పదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా కొన్ని రాసుల వారికి రాజభోగం అనేటువంటిది ఏర్పడుతోంది ఏ రాశి వారికి ఈ రాజభోగాలు ఏర్పడుతున్నాయి కొంతమంది ఆర్థికంగా అప్పులు తీర్చి ప్రశాంత వాతావరణాన్ని నెలకొల్పుకుంటున్నారు అందులోనూ శుక్రుల్లో చంద్రుడు ప్రవేశించడం వల్ల అద్భుతమైనటువంటి అవకాశం కలిగేటువంటి గోచర జరుగుతుంది ఇవన్నీ కూడాను నవంబర్ నెలలో శుక్రుడితో రవి చంద్రుడు బుధుడు ఏ ఏ రోజులు కలయిక జరుగుతోంది దానివల్ల జరిగేటువంటి ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి దీన్ని ఉపయోగించుకుని ఇప్పుడు ఈ సమయంలో మనకి ఏదన్నా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ వస్తుందా దాన్ని ఏ విధంగా సద్వినియోగపరుచుకోవాలి ఏదన్నా ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉందా ఆ అవకాశం ఉంటే కనుక ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటే శృతిలో ఎలా తప్పించుకోవాలి ఏ దేవతామూర్తిని మనం ఈ ఇరవై ఐదో తారీఖు వరకు కూడా ఆచరిస్తే మనకి ఏ విధమైనటువంటి లాభయుక్తం జరుగుతాయి మనం ఒక స్థాయి అనేటువంటిది ఎప్పుడు మారుతుంది అనేటువంటి ఈ ద్వాదశ రాశి ఫలితాల్లో తులారాశి యుక్తంలోకి శుక్రుడు అందలి రవి చంద్రుడు బుధుడు ఏ ఏ రోజు మారుతున్నారు ఈ మార్పుల వల్ల జరిగేటువంటి పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి దీని పరిష్కారాలు ఏమిటి తాత ముత్తాతల నుంచి సంభవించేటువంటి ఆస్తి వ్యవస్థలు ఏమన్నా మనకి అందిపుచ్చుకుంటామా భార్యాభర్తల మధ్య కీచులాట్లు పెరుగుతాయా అనేటువంటి విషయాలు కూలంకషంగా పరిశీలన చేద్దాం ఈ పదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై ఐదో తారీఖు వరకు కూడా శుక్రుడు రాక్షసుల అధిపతి గురువు కాబట్టి అందులోనూ శుక్రాచార్యుని యొక్క అనుగ్రహం ఉంటే అనుకున్నటువంటి పనులు ఉన్నతమైన స్థాయిలో పూర్తయ్యి మన పేరు ప్రఖ్యాతులు ఎదగడానికి ఒక అద్భుతమైన అవకాశం కలుగుతుంది ఈ ద్వాదశ రాసుల్లో వారికి కూడా ఐదు రాసుల వారికి అద్భుతంగా ఈ ఇరవై ఐదు వరకు ఒక గోల్డెన్ పీరియడ్గా చెప్పచ్చు ఏ రాశి వారికి ఈ గోల్డెన్ అవకాశాలు ఏర్పడుతున్నాయి ఈ ద్వాదశ రాశుల్లో ఏ రాశివారు ఆర్థిక సమస్యల నుంచి బయటపడిపోతున్నారు అనేటువంటి విషయాన్ని మనం కూలంకషంగా పరిశీలన చేసుకుందాం అంతేకాకుండా వచ్చేటువంటి ప్రమాదాలు తప్పించుకోవడానికి ఏ మూలమంత్రాన్ని మనం పఠించుకోవాలి అనేటువంటి విషయాన్ని కూడా మీకు అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించి చెప్పడం జరుగుతుంది నవంబర్ నెల తన సొంత స్థానంలోకి శుక్రగ్రహం తులారాశిలోకి ప్రవేశించడం ఇరవై ఐదో తారీఖు వరకు కూడా శుక్రుడితో చంద్రుడు బుధుడు ఏ ఏ రోజులు మారుతున్నారు ఈ శుక్రుడితో చంద్రుడు కానీ బుధుడు కానీ రవి కానీ కలిసి ఉండడం వల్ల నవంబర్ ఇరవై ఐదు వరకు కూడా మేషరాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతోంది ఏదన్నా ఒక మంచి అవకాశం మేషరాశి వారికి ఈ ఇరవై ఐదులోపు జరుగుతుందో లేదో మనం పరిశీలన చేద్దాం ముందుగా మేషరాశి వారికి శని ఏనాడు శని ప్రభావం అధికంగా ఉండడం దాంతోపాటుగా ఈ పదో తారీఖు నుంచి కూడా శుక్రుడు రవితో కలిసి ఉండడం వల్ల వచ్చేటువంటి పదిహేడో తారీఖు వరకు కూడా ప్రతి విషయంలోనూ సందిగ్ధాలు ఏర్పడుతూ ఉంటాయి ఇది చెయ్యాలా చేయకూడదా చేస్తే వచ్చే ప్రమాదం ఏమిటి అనేటువంటి ఒక వినూత్నమైన ఆలోచనలు ఎక్కువయ్యి చేయకపోగా దాని గురించి సాధన అంటే ఏమవుతుంది చేస్తే ఏమవుతుంది చెయ్యకపోతే ఏమవుతుంది లాభ నష్టం ఎంతవరకు ఉంది అనేటువంటి అంచనాలతో సతమతమయ్యేటువంటి అవకాశం పదిహేడో తారీఖు వరకు కూడా ఏర్పడుతుంది పదిహేడో తారీఖు నుంచి శుక్రునిలో చంద్రుడు ప్రవేశించడం ఏదైతే అయిందిలే ఖచ్చితమైన నిర్ణయం తీసుకుంటానో అది తప్పో అప్పో భగవంతుడి నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది అని చెప్పి పద్దెనిమిదో తారీఖున మీరు తీసుకునేటువంటి నిర్ణయం ఖచ్చితమైన నిర్ణయం తీసుకుంటుంటారు సందిగ్ధంగా చికాకుగా ఎవరు ఏమి మిమ్మల్ని కదించినా కూడా ఒక విసుగుతో ఉన్నటువంటి మీరు పంతొమ్మిదో తారీఖున ఖచ్చితంగా మేషరాశి వారు ఒక వినూత్నమైన నిర్ణయాన్ని తీసుకుంటారు ఆ నిర్ణయం వల్ల లాభం వస్తుందా నష్టం వస్తుందా అనేటువంటిది అస్సలు ఆలోచించరు ఏదైతే అది అనేటువంటి నిర్ణయం తీసుకుంటారు ఈ నిర్ణయం నీకు రాబోయేటువంటి భవిష్యత్తుకి ఒక ప్రణాళికగా ఏర్పడుతుంది అద్భుతమై కోసం మేషరాశి వారికి గోల్డెన్ ఛాన్స్ అనేటువంటిది పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు మధ్యలో జరుగుతుంది ఈ నిర్ణయం అనేటువంటిది ఖచ్చితమైన నిర్ణయం ఎట్టి పరిస్థితుల్లోనూ దీని గురించి వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అనేటువంటి ఆలోచన చేయకండి ఇక ఇరవై ఒకటో తారీఖు నుంచి శుక్రుల్లో బుధుడు ప్రవేశించడం ఆర్థికంగా నిలబడ్డం అలోహ్యంగా ఎక్కడి అయినా సరే మనకి నప్పులొద్దు ఒకే అప్పు చేసుకుందాము లేదా అప్పులు మొత్తం తీర్చేయడానికి ఎంత పనన్నా నేను చేయడానికి సిద్ధం అని మీ యొక్క ఆలోచన ద్వారా మొత్తం మార్చి ఆర్థికమైన స్థిరత్వం కోసం అది స్టాక్ మార్కెట్లో కానీ లేకపోతే ఫిక్స్డ్గా అమౌంట్ వేయడం కానీ మీ పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించడం కానీ ఖచ్చితంగా ఆర్థికంగా మేషరాశి వారు ఈ ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా మేషరాశి వారు మీరు అద్భుతంగా మీ ఆర్థిక వ్యవస్థని ఒక ప్రణాళికగా ఏర్పరచుకోవడానికి ఇప్పటి వరకు మీరు చేసేటువంటిదంతా కూడా ఒక ఎత్తు ఈ ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా చేసేది ఒక ఎత్తుగా ఉంటుంది ఆరోగ్యపరంగా కూడా మేషరాశి వారు ఇరవయో తారీఖు నుంచి ఖచ్చితంగా శరీరంలో నాకంటూ నేను ఉండాలి నేను ఉండాలి కాబట్టి నా శరీరాన్ని నేనే చూసుకోవాలి అని సెల్ఫ్ కేర్ ఎక్కువ అవుతుంది దాంతోపాటుగా మేషరాశి వారి యొక్క మొహంలో ఒక గ్లోనెస్ అనేటువంటిది ఏర్పడడం ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ అనేటువంటిది ఖచ్చితంగా ఇరవయో తారీఖు నుంచి ఏర్పడుతుంది ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ని మీరు అదే విధంగా కొనసాగించినట్లయితే కనుక అనుకున్న పనులన్నీ కూడా నెరవేరేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఆర్థికంగా మీరు నిలబడ్డానికి మంచి అవకాశం ఈ ద్వాదశ రాశుల్లో ఐదు రాసుల వరకు అద్భుతమైన కోసం కలుగుతుందని చెప్పాం అందులో మేషరాశి వారికి కూడా ఈ అవకాశం లభిస్తోంది పైగా మేషరాశిలో ఉన్న విద్యార్థులు చదువు ఒకటే కాదు వేరే రంగాల్లో మీరు ప్రవేశించడం దాన్ని నేర్చుకోవడం దాని ద్వారా మీరు ఒక స్థాయిని ఏర్పరచుకోవడం జరుగుతుంది రాజకీయ నాయకులకు మాత్రం ఇరవై తారీఖు నుంచి గడ్డు కాలంగా చెప్పచ్చు అనుకున్నటువంటి పదవులు దక్కవు ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు జనాల్లో ఆదరణ తగ్గిపోయి ఎంత కష్టపడినా జనాలను నమ్మట్లేదు అనేటువంటి ఒక ధోరణికి వస్తారు రాజకీయ నాయకులకు మాత్రం గడ్డు కాలంగా ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా గడ్డు కాలంగానే చెప్పచ్చు మీరు ఎంత ఏ శ్రమ చేసినా ఇప్పటివరకు వచ్చిందంతా కూడా బూర్దిలో పోసిన పన్నీరు అయ్యి అయ్యో నేను ఇంత కష్టపడ్డానని బాధపడేటువంటి అవకాశం ఏర్పడుతోంది ఈ మేషరాశి వారు శుక్రుడు రవితోని పదిహేడవ తారీఖు వరకు కలిసి ఉండడం వల్ల ఆర్థికంగా నిలబడ్డానికి మానసికమైన స్థైర్యత్వాన్ని ఏర్పరచుకోవడానికి ఉపయోగపడుతుంది రేపు పదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా నిత్యము మీ ఇంట్లో పార్వతీ పరమేశ్వరుల ప్రతిమ ఎదురుగా కానీ ఫోటో ఎదురుగా కానీ ఎర్రటి ఒత్తితో ఆవధంతో దీపారాధన చేయండి మీ మనసు ప్రశాంతంగా మీకు వచ్చేటువంటి గోల్డెన్ ఛాన్స్ ఏదైతే ఉందో దాన్ని అందిపుచ్చుకుని ఆర్థికంగా ఒక మెట్టెక్కేటువంటి అవకాశం శుక్రాచార్యుడు మీకు కలగజేస్తున్నాడు సర్వం పరమేశ్వరార్పితమస్తు